Aryavysya bullion merchants association Nellore వారి తరఫున వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి పెన్షన్ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఇస్తున్నారు. ఇది అసోసియేషన్ తరఫున గత 15 సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా వృద్ధులకు 60 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా వాళ్ళని సెలెక్ట్ చేసి ప్రతి నెల 500 రూపాయల చొప్పున, 2 నెలలకు ఒకసారి 1000 రూపాయల చొప్పున ఈ విధంగా పెన్షన్లు ఇవ్వటం చాలా మంచి కార్యక్రమం. ప్రభుత్వమే అన్ని కార్యక్రమాలు చేయటం చాలా కష్టం. ఇలాగే వీళ్ళని మన ఈ అసోసియేషన్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా మిగతా అసోసియేషన్లు కూడా ఇలాంటి వృద్ధుల్ని, ఎలిజిబుల్ వృద్ధుల్ని గుర్తించి వాళ్ళందరూ కూడా ఈ విధంగా పెన్షన్ కార్యక్రమాలు కానీ, పెన్షన్ కార్యక్రమాలే కాకుండా వాళ్ళ పోషణ కార్యక్రమాలు కూడా ఈ అసోసియేషన్ తరఫునే చూస్తూ ఉన్నారు. ఈ అసోసియేషను ప్రెసిడెంట్ మోహన్ రావు గారు కానీ, సెక్రటరీ ప్రసన్న ఆంజనేయులు కానీ, ఇంకా వారి సభ్యులంతా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా చేస్తున్నారు. వీళ్ళు పెన్షనే కాకుండా మధ్య మధ్య కొన్ని అకేషనల్ టైంలో, పండగల టైంలో, మ్యారేజ్ల టైంలో కూడా వాళ్ళకి శారీస్ ఇవ్వటం, వాళ్ళకి చెప్పల్స్ కొనివ్వటం, వాళ్ళకి దుప్పట్లు కొనివ్వటం, ఇంకా వాళ్ళకి ఏదైనా మెడికల్ ట్రీట్మెంట్స్ ఉంటే వాటికి కూడా ఆర్థిక సహాయం చేయటం, ఇలాంటిది చాలా హృదయాన్ని కదిలించే ఇలాంటి మంచి పనులు, చాలా మంచి పనులు వీళ్ళు చేయటం వాళ్ళకి అసోసియేషన్ వారికి, ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, అందులో ఉన్న మెంబర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే చాలా వరకు వృద్ధులకి మనం చాలా గొప్ప మేలు చేసిన వాళ్ళు అవుతామని చెప్పి నా భావన.
The Aryavysya bullion and pawn brokers association, ఈ అసోసియేషన్లో సేవా కార్యక్రమంలో చాలా ముఖ్యం. ఈ సేవా కార్యక్రమాల్లో అనేక రకాలుగా మా వంతు సహాయం చేయడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండి చేస్తున్నాం. ఇట్లా ఒక 70 మందికి వృద్ధాప్య పెన్షన్లే కాకుండా ఎండాకాలం వస్తే సుమారు 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 2 నెలలు 3 నెలలు ఎండలు తగ్గేంత వరకు ఈ మజ్జిగ చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇట్లా ఎన్నెన్నో సేవా కార్యక్రమంలో చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఈ కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎక్కువగా కూడా చేస్తామని మీకు తెలియజేస్తూ, మొన్న మధ్యకాలంలో ఒక నెల ముందే మీ అందరికి కూడా 1000 రూపాయలకి సామాను ఒక అసోసియేషన్ వాళ్ళు ఇస్తాము మీ పేదవాళ్ళందరికీ అని చెప్పి ఒక అసోసియేషన్ వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగారు. అడిగినప్పుడు వాళ్ళకి 35,000 మేము ఇవ్వటం జరిగింది. మీ 70 మంది కూడా అనేక విధాలుగా మీ 70 మంది కూడా ఆ రోజు ఇచ్చిన 1000 రూపాయల సరుకులు కూడా మీ అందరికీ అందిందని చెప్పి తెలియజేశారు వాళ్ళు. నాకు అందిందా లేదా మీకు సరుకులు అనేది మరలా చెప్పండి మీరు. ఈ విధంగా సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా ముందంజేసి సేవా కార్యక్రమం చేస్తుంటామని చెప్పి తెలియజేస్తాం.